హాయ్ ఫ్రెండ్స్, హలో, నమస్తే, వనకం. This is me Gopi. నిన్న రాత్రి అయితే మాకు ఒక 4 గంటల పాటు భారీ వర్షం పడింది. కుంటలు, కాలువలు అన్నీ అయితే ఎక్కి పారుతున్నాయట. చేపలు పడతారని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఫ్రెష్ చేపలు దొరికితే తెచ్చుకుందామని నేనైతే పోతున్నా. Keep stay. అదిగో చూడండి, వర్షం నీళ్ళతోనైతే ఆ బావి అయితే మొత్తం నిండిపోయింది. సమ్మర్లో ఇక్కడ అందరు ఈత కొడుతుండే, అప్పుడు లోపలికి ఉండే బావి, అగో నీళ్ళు మొత్తం ఫుల్ అయిపోయినాయి. ఇగో చేపలు పడతారని ఇక్కడికి వచ్చిన. ఇగో చూడండి, వాళ్ళైతే చేపలు పడతారు కుంటల. కెనాల్ లెక్క ఉంది అది, నీళ్ళు బాగానే వస్తున్నాయి. ముప్పావు గంట నుంచి పడుతున్నట వీళ్ళు చేపలు. ఇప్పటి వరకు అయితే ఇంకా చేపలు పడలేదు వీళ్ళకు. ఇక అక్కడ చేపలు దొరకలేదని చెప్పి నేను ఇంకొకటి దగ్గర, పెద్ద మోరి దగ్గర చేపలు పడతారని తెలిసి అయితే అక్కడికి వెళ్తున్నా. ఇక వెళ్ళంగా దారిలో చూడండి, పొలాలు అయితే మొత్తం వాటర్తో నిండిపోయినాయి. వర్షం నీళ్ళతోనైతే ఫుల్ నిండిపోయినాయి పొలాలన్నీ. వెళ్ళేటప్పుడు దారిలో మొత్తం నీళ్ళే ఉన్నాయి. ఆ నీళ్ళకనైతే మనం పోవాలి. నేను కూడా దాంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయినా. ఇది బండ్లు పోయే దారే, దారి మొత్తం నీళ్ళే అయినాయి. నేను దీంట్లోకి వెళ్ళి వచ్చిన ఇప్పుడు మొత్తం వాటర్. నేనైతే పెద్ద మోరి దగ్గరికి వచ్చేసిన. ఇగో చూడండి, ఇక్కడ కనీసం ఒక 20 మంది చేపలు పడతారు ఈడ. అందరు ఇట్లా దగ్గర దగ్గరనే వలలు పట్టుకొని నిల్చున్నారు చేపలు పట్టడం కోసం. చేపలు పడ్డాయా? పెద్ద ఏమన్నా? పెద్ద ఏమన్నా పడ్డాయా? ఈసారి రానట్టున్నాయి కదా. ఇక్కడ కూడా ఒక గంట సేపు వెయిట్ చేసిన, ఇక్కడ కూడా పాపం ఎవ్వరికి చేపలు పడనట్టున్నాయి ఇవాళ. అగో చూడండి, చేపలు అయితే అగో అన్నీ చిన్న చిన్నవే ఉన్నాయి, బాగా పెద్ద అయితే పడలే మనం తీసుకొచ్చుకునే అంత. అన్నీ చిన్న చేపలు. ఫుల్ వాటర్ వస్తున్నాయి. వాటర్ చూస్తే అది ఒక రకమైన ఆనందం అవుతుంది. ఇగో అక్కడ కూడా ఒక ఆయన పడతాండు. నేను ఆయనను కూడా అడిగిన, చేపలు ఏమైనా పడ్డాయా పెద్దయ్యా అంటే, ఇలా చేపలు పడతలేవు బిడ్డ అన్నాడు.
వాటర్ మాత్రం ఫుల్ నిండిపోయి. ఇగో ఇక్కడ కూడా నేనైతే ఒక గంట సేపటి దాకా వెయిట్ చేసిన చేపలు పడతాయేమోనని. ఇక్కడ కూడా చేపలు పడలేదు ఫ్రెండ్స్. ఇగో ఇలాంటివి మొత్తం చిన్న చిన్న చేపలు అయితే పడుతున్నాయి. అవి మనకు పనిచేయయి, మనకు పెద్ద చేపలు కావాలి. మినిమం 2 కిలోలు ఉండాలి మనకు. 2-3 కిలోలు ఉంటేనైతే మంచిగా ఉంటుంది. ఇక చేపల కోసం పోయినా నాకైతే నిరాశ ఎదురైంది ఫ్రెండ్స్. ఈరోజు అయితే నాకు మంచి చేపలు దొరకలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.